ఎప్పటికైనా సరే ఆరేసామా లేదా?
మీ అమ్మ
హలో అండి, welcome to our channel palletooru lo prasanna. ఈరోజు అయితే మరొక vlog మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది మనీ ప్లాంట్, అందరికీ తెలుసు. ఈ మనీ ప్లాంట్ నేను కట్ చేసుకుని గాజు, అదే ఒక గాజు బౌల్ కాదు, గాజు సీసాలో వేసుకుని వాటర్ వేసుకుని వంటగదిలో అయితే పెట్టుకుంటాను. ఇదైతే క్లీన్ చేయాలి. నేను 5 డేస్ నుంచి అంటే దీన్ని టచ్ చేయకూడదని చెప్పేసి ఇంకా క్లీన్ చేయలేదు. ఈరోజు క్లీన్ చేద్దామని చెప్పి అయితే తీసాను, వాటర్ చేంజ్ చేద్దామని చెప్పేసి. అండ్ ఈ వేర్లు ఉంటాయి కదా, ఇవి కూడా కట్ చేసుకుని మళ్ళీ వేసుకుంటాను, అప్పుడు నీట్గా ఉంటుంది. లేదంటే అలా వేర్లు పెరిగిపోతూ ఉంటాయి, అప్పుడు మనం చూడటానికి అందంగా ఉండదు కాబట్టి ఇవి కట్ చేసేసి మళ్ళీ నీట్గా పెడతాను. ఇప్పుడైతే వంట చేస్తున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్ కాబట్టి వంట ప్రిపేర్ చేస్తున్నాను. పప్పు టమాటా చేస్తున్నాను. పప్పు అయితే ఉడుకుతుంది. ఇక్కడైతే పిల్లలకి పాలు కాగబెడుతున్నాను. ఫస్ట్ అయితే వాటర్ వేసుకుని పాలు వేసుకుంటే అడుగున గిన్నె అనేది మాడదు, అందుకని చెప్పేసి ఫస్ట్ వాటర్ వేసాను. ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది, పోపు వేసేసాను. ఆ రోజు పప్పు సూపర్ ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఓల్డ్ వీడియోస్లో చెప్పాను కదా, నాకు నచ్చకపోతే నేనే చెప్తాను, నచ్చినా సరే నేనే చెప్పుకుంటాను అని చెప్పి, అది మ్యాటర్. హలో అండి, పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అప్ అయిపోయి మీ ముందుకైతే వచ్చాను. పిల్లలు ఉన్న టైంలో అయితే ఇంక ఫ్రెష్ అయితే అవునండి, బ్రష్ చేసుకుని వంట అయితే చేసేస్తాను. ఇంకా నాకు టైం కుదరదు కాబట్టి వాళ్ళు వెళ్ళిన తర్వాత తీరుబడిగా ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుని అప్పుడు ఫ్రెష్ అయ్యి దేవుడి దండం అయితే పెట్టుకుంటాను. బయట జువ్వలు వేస్తున్నారు, అవైతే సౌండ్స్ వస్తున్నాయి. ఇప్పుడైతే నేను టిఫిన్ ఇంకా చేయలేదు, టిఫిన్ చేస్తాను. అంతకంటే ముందు వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దామని చెప్పి లిక్విడ్ తీసాను. లిక్విడ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఈ పార్ట్ని అయితే ఇగ్నోర్ చేసేయండి, కొంచెం ఇక్కడ బ్లాక్గా ఉంది కదా, ఇగ్నోర్ చేసేయండి. మీకు నేను వీడియోలో చెప్పాను ఇది ఎందుకుందో అలాగా. ఇది తగ్గే వరకు కూడా మనం ఏమి చేయలేం కదా. ఒక చాక్ తీసుకొచ్చాను, దీన్ని ఎలా పొడుస్తాను, ఓపెన్ అయిపోతుంది. స్మెల్ అయితే సూపర్ ఉంటుందండి ఇదైతే. ఇంకా దీనికి ఏం యూజ్ చేయనవసరం లేదు దీంట్లో, అవన్నీ నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. హాయ్ అండి, నేను మీతో మార్నింగ్ బట్టలు వాషింగ్ మెషిన్లో వేస్తున్నానని చెప్పేసి అన్నాను కదా, అవి వేసాను కరెక్టే. కానీ ఇప్పటికైతే నేను ఆరేయలేదు. ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 6 అయ్యింది. ఈ టైంకి నాకు గుర్తొచ్చింది, పోన్లేండి ఇప్పటికైనా గుర్తొచ్చింది. లేదంటే వీటి పరిస్థితి మార్నింగ్ ఏమో ఆరిపోయాయి, ఇంకా ఆరబెట్టిన అవసరం లేకుండా ఆరిపోయాయి. ఓయ్, మీరు కనుక అలా చేశారు కనుక అస్సలు చేయకండి. నాకేంటంటే మార్నింగ్ నుంచి కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి, తీసుకుని ఎడిటింగ్ చేసుకుని పెట్టుకుని నెక్స్ట్ రీల్స్ చేసుకుని అండ్ వేరే ఛానల్స్లో లైవ్ పెడతారు కదా, వాళ్ళ లైవ్కి వెళ్ళి సపోర్ట్ చేసి వచ్చేసరికి నాకు బట్టలు ఉతికాను అంటే మిషన్లో వేసానని చెప్పేసి నాకు గుర్తులేదు. ఇప్పుడు గుర్తొచ్చింది. ఇప్పుడైతే ఆరేయాలి, ఇక్కడే ఉన్నాయి.
ఒక నిమిషం ఉండండి. ఇప్పుడైతే నేను కొన్ని రీల్స్ అయితే తీసాను, ఆల్రెడీ ఒకటైతే పోస్ట్ చేసేసాను, చూడండి చూడకపోతేనే. నెక్స్ట్ బట్టలు ఎప్పుడు ఆరబడితే ఏముందిలే అండి, ఎప్పటికైనా సరే ఆరేసామా లేదా అంతే కదా, అదే కావాలి. అదేం లేదు, సరదా కామెడీగా అంటున్నానండి, అంతేగాని మీరు నా అలాగైతే అస్సలు చేయకండి. ఇప్పుడైతే నేను బట్టలు ఆరేసి వస్తాను. ఇవి ఇక్కడ ఎందుకు పెట్టానంటే కిందకి పట్టుకెళ్ళి ఆరేయాలి, ఇంకా ఆ సైడ్కి ఇంక ఇప్పుడు ఆరడానికి అయితే కుదరదు, మంచు వస్తుంది కాబట్టి ఇప్పుడు కుదరదు, కిందకి పట్టుకెళ్ళి అయితే ఆరేస్తాను. బట్టలు ఆరవేసేసి వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇక్కడైతే చాలా వర్క్స్ అయితే ఉన్నాయి. పప్పు అయితే నానపెట్టాను, ఇడ్లీకి దోశకి కూడా నానపెట్టాను. మా ఇంట్లో ఇంకెప్పుడు చూసిన ఇడ్లీ ఉంటుందండి, దోశ ఇడ్లీ అంతే, చపాతీ. అంటే నార్మల్గా నేను వేరే టిఫిన్ చేసినా సరే మా పిల్లలు ఇష్టపడతలేదండి, అస్సలు వద్దంటున్నారు, నాకు ఇడ్లీనే కావాలని చెప్పేసి అంటున్నారు. నేను ఏదైనా చేసాను ఆ రోజు వాళ్ళు హోటల్కి వెళ్ళి తెచ్చేసుకుంటున్నారు. అందుకని చెప్పి నాకు ఇంకా కోపం వచ్చి నేను ఇడ్లీ వేస్తున్నాను. అంటే పిల్లలకి అన్నీ అలవాటు చేయాలి, కాకపోతే వీళ్ళకి ఇలా అలవాటు అయిపోయింది. ఇడ్లీ మంచిది కానీ అన్నీ అలవాటు చేయాలి. మళ్ళీ ట్రై చేస్తాను, జాయ్ జాయిగా అలవాటు చేయిస్తాను. ఇక్కడ మా గ్రైండర్తో చాలా తలనొప్పి అండి బాబు. ఇదేంటంటే నార్మల్గా పిండి తీస్తామా, గ్రైండర్ స్టార్ట్లో ఉన్నప్పుడే మనం పిండి తీస్తాం కదా, ఇది అలా ఉండదు. ఊరిక అంటే ప్లేట్ మూత తీస్తాం కదా గ్రైండర్ మీదే, ఆ తీసిన వెంటనే పైకి చెదిరిపోతుంది, చాలా చిరాకైతే వస్తుంది నాకు. అందుకే అస్తమాను నాకు ఇడ్లీ వేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ పిల్లలు ఏది ఇష్టంగా తింటే అదే కదా వేయాలని చెప్పేసి ఇంకా వేస్తాను. నెక్స్ట్ ఇక్కడైతే ఉప్మా చేస్తున్నాను. అంటే ఆ రోజు వారం నాకు మా హస్బెండ్కి ఉప్మా చేస్తున్నాను. అండ్ పక్కన చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. అంటే ఉప్మాలోకి ఉంటుంది అండ్ ఇడ్లీలోకి ఉంటుంది మార్నింగ్ అని చెప్పేసి చట్నీ చేస్తున్నాను. కానీ ఇడ్లీలో వేసుకున్నాము, ఉప్మాలో అయితే వేసుకోలేదు ఇంకా. నెక్స్ట్ నేనైతే రీల్స్ పెట్టాను కదా, రీల్స్కి అయితే కామెంట్స్ బాగా చేస్తున్నారండి, సూపర్ చేస్తున్నారు అలా ఇలా అని చెప్పేసి బాగుంటున్నాయి కామెంట్స్. కాకపోతే మా సైడ్ అయితే అలా కాదండి, మా సైడు నార్మల్ అద్దాన్ని కూడా భూతద్దంలో చూస్తారు ఏంటో. ఎలక వీడియో పెట్టాను కదా, అదే ఎలక రీల్స్. మా హస్బెండ్ బయటకు వెళ్తుంటే ఎలక సిలక అని చెప్పి పిలుస్తున్నారంట. నాకైతే ఒక్కోసారి నవ్వు వస్తుంది, ఒక్కోసారి అయితే అంటే ఒక్కొక్కరు సరదాగా అంటారు, ఒక్కొక్కరు అయితే కావాలని చెప్పి అంటారు. సర్లేండి, మా కోసం మాట్లాడుకునే వారికి నోరు లాగుతుంది, ఆలోచించే వారికి బుర్ర పాడవుతుంది అంతే. ఎవరు కూడా ఈ రోజుల్లో మంచిగా ఆలోచించడం లేదండి, ఒకరు పాడైపోవాలని చెప్పి అయితే ఆలోచిస్తున్నారు. సర్లేండి, ఇది ఇక్కడ వదిలేస్తే ఇక్కడ మా చిన్నోడైతే మా హస్బెండ్ స్నాక్స్ తెచ్చారు, అవి అయితే సర్దేస్తున్నాడు పిల్లలకి నాకు. ఇక్కడ చూడండి, నేను కెమెరా స్టాప్ చేసేసి కౌంటర్ టాప్ మీద కూర్చుని మా హస్బెండ్ స్నాక్స్ తీసుకొచ్చారు కదా, అవి అయితే టేస్ట్ చూస్తుంటే మళ్ళీ మా హస్బెండ్ వచ్చి కెమెరా బ్యాక్ సైడ్ నుంచి కెమెరా ఆన్ చేసి నన్ను చూపిస్తున్నారు. ఇక్కడ నేను వంట చేస్తూ ఇక్కడ కూర్చుంటానండి నార్మల్గానే, అలాగే ఇక్కడ కూర్చొని తింటుంటే ఆయన వీడియో షూట్ చేశారు. టొటం అంటుంది నా ఫోన్, టొటం. ఉప్మా కొంచెం ఉడకాలి. హాయ్ అండి, ఇప్పుడైతే ఉప్మా కూడా ఉడికిపోయింది, మీకు చూపిస్తాను. వేడి వేడి ఉప్మాలో పల్లీల చట్నీ వేసుకుంటుంటే ఎలా ఉంటుంది మీరే కామెంట్ చేయండి.
ఓకే అండి, వీడియో ఎక్కడికి ఎండ్ అయితే చేస్తాను, ఎందుకంటే లెంత్ అయిపోతుంది వీడియో, అందుకని చెప్పి ఇంకా ఎక్కడికి ఎండ్ చేసేస్తాను. ఇంకా చట్నీ మిక్సీ పట్టేసి ఇంకా ఉప్మాలో వేసుకుని తినేస్తాము. అంటే నెక్స్ట్ డే కూడా కొంచెం ఉంచేస్తాను చట్నీ అయితే. ఇక్కడ టీవీ అయితే గృహలక్ష్మి అంటుందని చెప్పి వాయిస్ అయితే కట్ చేశాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి కామెంట్ కూడా చేసేయండి. ఓకే అండి, బాయ్.